నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో మున్సిపల్ వైస్ చైర్మన్ మరియు కౌశల్ సందీప్ ఉమ్మి సలీంపై ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌశల్ సందీప్ మాట్లాడుతూ ఉమ్మి సలీం శ్మశాన వాటికలు వెళ్లి చేసిన విన్యాసాలు, అక్కడ మాట్లాడిన మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఎంత అవగాహన లేకున్నట్లయినా మాట్లాడాడు. మున్సిపాలిటీ నుంచి ఒక్క రూపాయి కూడా బయటకి పోలేదంటూ కౌశల్ సందీప్ రెడ్డి తెలిపారు.
నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిది సలీం.
నిన్నటి దినమున ఉమ్మి సలీం గారు శ్మశాన వాటికకి వెళ్ళి ఆయన చేసిన విన్యాసాలు, అక్కడ ఆయన మాట్లాడిన మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఆయన మాట్లాడిన మాటలకు ఎంత అవగాహన లేకోకుండా ఆయన మాట్లాడినాడు అని చెప్పేసి వివరణ ఇవ్వడానికి ఈరోజు మిమ్మల్ని పిలవడం జరిగింది. ఉమ్మి సలీం గారు ఏమంటున్నారు, మొన్న జరిగిన కౌన్సిల్ సమావేశంలో ఒక కౌన్సిలర్ లేచి శ్మశానం బాగు చేద్దాము అని చెప్పేసి అడిగినాడు, అది తప్పు అన్నట్టు మాట్లాడుతున్నారు. మా ఊరు శ్మశానము బాగు చేసుకుందాము అని మాట్లాడే దాంట్లో తప్పేముంది? అరే మీరు ఎప్పటి నుంచో దానికి వచ్చిన డబ్బులన్నీ మీరు తినేసినారు. మీ నలభై మంది కౌన్సిలర్లు ఆలీబాబాలో నలభై దొంగల మాదిరిగా, సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆలీబాబా మాదిరిగా మీరు పోయి ఆయనకి డబ్బులు చేరేసినారు. ఈ శ్మశానానికి సంబంధించిన డబ్బులు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే జనాలు కూడా ఒప్పుకుంటారు. ఏది వాస్తవము ఏది అవాస్తవము, నీ పబ్లిసిటీ కోసము ఏదో నేను హడావిడి చేస్తే రేపు పొద్దున నన్ను మెచ్చుకుంటారు అందరూ, నేను ఏదో మాట్లాడితే నన్ను అందరూ పొగుడతారు అన్న ఒక ఉద్దేశంతో పోయి నువ్వు మాట్లాడినావు తప్పించి మినిమం అవగాహన లేకోకుండా మాట్లాడినారు. మన మున్సిపల్ రికార్డ్స్ తీసుకున్నట్లయితే ఈ ఫర్నాన్స్ క్రెమటోరియం ఫర్నాన్స్ మిషన్కి అని అంటే శవాలు కాల్చే మిషన్, దానికి సంబంధించి నలభై ఒక్క లక్షల రూపాయలతో Mount Business Build Private Limited అనే కంపెనీ టెండర్ కోట్ చేయడం జరిగింది. ఆ మిషన్ తీసుకొచ్చి ఆదోనిలో రాంజల్ల దగ్గర స్టోర్ చేశారు. ఆ మిషన్ స్టోర్ చేయాలి అని అంటే మనకు శ్మశానంలో ఒక బిల్డింగ్ కావాలి. మిషన్ తీసుకొచ్చి కంపెనీ వాళ్ళు అక్కడ పెట్టినారు. ఆ మిషన్కి సంబంధించి కూడా ఈ రోజు వరకు కూడా మున్సిపల్ రికార్డ్స్ ప్రకారం ఒక రూపాయి కూడా బిల్లు పే చేయలేదు. దాని తర్వాత శ్మశానంలో బిల్డింగ్ కట్టేదాని గురించి అని చెప్పేసి ఇంకో విషయం, ఈ మిషన్ ఏదైతే ఉందో దీనికి ఈ కోట్ చేసిండేది కూడా, దీనికి టెండర్ పిలిచిండేది కూడా ఆదోని మున్సిపాలిటీ కాదు, పబ్లిక్ హెల్త్ సెక్షన్ వాళ్ళు టెండర్ పిలిచిండేది. గవర్నమెంట్ ఈ మిషన్ల బాధ్యత పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి ఇచ్చింది కాబట్టి వాళ్ళు పిలుచుకున్నారు. స్టోరేజ్కి ప్లేస్ లేక మన రామజల్లా దగ్గర స్టోర్ చేసినారు దాన్ని.
సివిల్ వర్క్కి వచ్చేసి మన మున్సిపాలిటీలో కూడా డెబ్బై ఎనిమిదిన్నర లక్షలతో వర్క్ పిలవడం జరిగింది. మొన్న కమిషనర్ గారు తెలిపినారు, ఆ వర్క్కు పిలిచినాము, ఇంకా కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రాలేదు అని చెప్పేసి. అసలు ఒక రూపాయి వర్క్ జరగలేదు. ఒక రూపాయి మున్సిపాలిటీ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ శ్మశానానికి సంబంధించి ఒక రూపాయి డబ్బులు కూడా బయటకు పోలేదు. ఇది ఆన్ రికార్డ్. మీరు మున్సిపాలిటీలో రికార్డ్స్ రాసే వచ్చి మున్సిపల్ అధికారులతో చెక్ చేసుకుంటారా, ఆర్టీఐ రాస్తారా, ఏం రాస్తారో రాసుకొని వెరిఫై చేసుకోండి. మున్సిపల్
దయచేసి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిది సలీం. నీకు అవినీతి జరిగింటే పోయిన సంవత్సరమే నువ్వు ఇదే ఇదే ప్రెస్ మీట్ ఇదే ఇంటి పోయి పోయిన పోయిన తర్వాత ఇదే అవినీతి జరిగింది, వీటి మీద డబ్బులు తిన్నారు ఎక్స్ఎమ్మెల్యే గారు, మున్సిపాలిటీ రికార్డెడ్ చేసినారు, శవాలు శవాల డబ్బులు తిన్నారని ఎన్నో నీ నోటికి వచ్చిన కూతురు కూసినావు. మళ్ళీ ఈ సంవత్సరం అయింది, మళ్ళీ నువ్వు ఏం చేసుకో, మరి గవర్నమెంట్ మీదే కదా, మరి నువ్వేం మేము ఏం ఏం చేసుకోవాలి, మళ్ళీ ఏం చేస్తావు నువ్వు? సంవత్సరం కింద ఇదే మాట్లాడినావు, మళ్ళీ ఇప్పుడు సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ ఇదే ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అదే అదే మాట మాట్లాడినావు. మళ్ళీ ఏం మళ్ళీ నీకు నీకు తెలీదా? నీకు తెలుసా ఆర్టీఆర్ చట్టాలు కానీ ఆఫీసర్లు కానీ నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్లు పేపర్లు తీసుకుని నీకు ఎట్లా చేయాలో నీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు చేయలేదు ఇది అంటే ఏ ఉద్దేశంతో నువ్వు చేయలేదు అంటే పబ్లిక్ నేను నమ్ముతాను అనుకున్నావా? అరకట్టయా మందు అరక అరకట్టే వస్తే ఆ అబ్బాయికి అక్కడ ఆ అబ్బాయి మందు తాగుతాడు, లేదంటే మందు అంటే నీ వాచ్మెన్ పనుకుంటావు, నీ వాచ్మెన్ అనుకుంటావు, నీకు అంత ప్రేమ ఎక్కువ ఉంటే మందు అరకట్టే చేత కాదు మీ ప్రభుత్వము. మందులో ఏదో పెద్ద ఎలక్షన్ మూమెంట్లో ఏదో మందుకి ఏదో తక్కువ చేస్తాము, మేము వైద్య షాపు మందులు అరకడతాము, మేము మందు బాబులకి చాలా మేలు చేస్తామని చెప్పి ఈరోజు పోయిన గత ప్రభుత్వానికి నీ ప్రభుత్వం ఎక్కువ తక్కువ విచ్చలవిడిగా వైన్ షాపులు విచ్చలవిడిగా మందు రేట్లు పెంచి ఆ ఎక్కడిదెక్కడ పబ్లిక్ ఫ్రీగా వదిలి ఈరోజు మీ ప్రభుత్వం వల్లే కదా ఈరోజు ఆయన వచ్చి అక్కడ తాగింది మందు. అది అది మర్చిపోయినావా నువ్వు? ప్రజలకి నీ మంచి చేయాలనుకున్నావు, నీకు అదొక్క స్థానమేనా దొరికింది? అదొక అదొక్క సమస్యనే. ఈరోజు కడవ వేసుకున్నావు కాబట్టి ఈ ఆ సమస్యను మీ దగ్గర మీడియా ముందు మాట్లాడతా. మీకు పెట్టిన మేనిఫెస్టో నాకు కడవ వేసుకుని ఎందుకు మా ప్రభుత్వం ఇన్ని సంవత్సరం అయింది కదా, మా మేని పెట్టిన మేనిఫెస్టో ఎందుకు ఇవన్నీ చేయలేదు? మీ ప్రభుత్వం నిలదీయా? అది ప్రజల కోసమే కదా, అది పబ్లిక్ కోసమే కదా, అది నీ ఇంటి కోసమే నా ఇంటి కోసమే కాదు కదా. మరి ఇది పబ్లిక్ కోసమైనా అది పబ్లిక్ కోసమే కదా. ఈరోజు కడవ వేసుకున్నావు కాబట్టి నేను కడవ నేను రాజకీయం కూడా మాట్లాడతాను. నీ కడవ వేసుకున్నప్పుడు నీ నిజాయితీగా ఉండాలా. మీ ప్రభుత్వం చేసిన పనులకి ఈరోజు అక్కడ పోయి మందు తాగి నీ లేనిపోని ఇందుల మీద నువ్వు ప్రచారం చేస్తావా? చైర్మన్.